Hi friends, praise the Lord. నేను మీ జాషువా టెకి. నేను చెప్పబోయే ఈ వ్యక్తి ప్రఖ్యాత రచయిత, అంగవైకల్య హక్కుల పరిరక్షకురాలు, న్యాయవాది, రాజకీయ కార్యకర్త, పౌర హక్కుల పరిరక్షకురాలు, శ్రామిక వర్గ పక్షపాతి, ఉపన్యాసకురాలు, అలాగే ఒక సినిమాలో యాక్ట్ చేసిన అనుభవం ఉన్న వ్యక్తి. ఇన్ని టాలెంట్స్ ఉన్న వ్యక్తి, చెవిటి వ్యక్తి మరియు ఈ ప్రపంచాన్ని చూడలేని, కళ్ళు కనిపించని, సరిగా మాట్లాడలేని వ్యక్తి అంటే మీరు నమ్ముతారా? ఆమె ఎవరో కాదు, ఆమె పేరు Helen Keller. తనకు 19 నెలల సమయంలో జబ్బు చేసి చూపు, వినికిడి, మాట పోగొట్టుకుని పూర్తి వికలాంగురాలై ఆమె ప్రపంచాన్ని చూడలేని, వినలేని వ్యక్తిగా మిగిలిపోయింది. అయినా కూడా అన్ని అవయవాలు సలక్షణంగా ఉన్నవారికంటే మహోన్నత స్థాయిలో జీవించారు. పట్టుదల, కృషి ఉంటే సాధించలేనిది ఏదీ లేదని తన జీవితం ద్వారా నిరూపించి ప్రపంచ పౌరులందరికీ ఆదర్శవంతమైన సార్థక సేవా విదుషీమణిగా వన్నెకెక్కారు. 19వ శతాబ్దంలో అత్యంత శక్తిమంతురాలుగా ఆవిర్భించిన వారు ఇద్దరే ఇద్దరు. అనేక దేశాలు జయించిన, అనేక రాజకీయ సంస్కరణలు తెచ్చిన నెపోలియన్ చక్రవర్తి ఒకరైతే, మరొకరు కంటిచూపు లేకపోయినా వినలేకపోయినా స్పర్శ ద్వారా ప్రపంచాన్ని చూడగలిగిన Helen Keller అని ప్రసిద్ధ రచయిత మార్క్ ట్వైన్ ప్రశంసించారు. ఆమె వికలాంగుల హక్కుల విషయంలో అనేక పత్రికా రచనలు చేశారు. మహిళల హక్కుల విషయంలో అనేక ఉద్యమాలు చేశారు. ఆమె రాసిన the story of my life గ్రంథ రచన చేస్తే ఆ పుస్తకం 50 భాషల్లో అనువదించబడి గొప్ప స్ఫూర్తిని అనేక మందికి ఇవ్వగలిగింది. Helen Keller బాల్యం. Helen Keller పూర్తి పేరు హెలెన్ ఆడమ్స్ కెల్లర్. 1880 సంవత్సరం జూన్ 27వ తారీఖున అమెరికాలోని అలబామా రాష్ట్రంలోని టర్కాంబియా అనే బస్తీలో జన్మించింది. ఈమె పుట్టుకతో అంగవైకల్యంతో పుట్టలేదు కానీ ఏడాదిన్నర గడిచిన తర్వాత పెద్ద జబ్బు చేసి మెదడు తీవ్ర రుగ్మతతో గురి కావలసి వచ్చి క్రమక్రమంగా చూపు, వినికిడి, తర్వాత మాట్లాడే శక్తిని కోల్పోయారు. అయితే ఈమెలోని సాధారణ తెలివితేటలకు ఇతర అవయవాల ఆరోగ్యానికి ఏమాత్రం లోపం రాలేదు. 3 సంవత్సరాల వయసున్నప్పుడు చలి కాసుకోవడానికి వేడి కోసం ఇంట్లో పెట్టిన పొయ్యి ద్వారా ఆమె బట్టలు అంటుకుని కనుబొమ్మలు, జుట్టు, నుదురు కాలిపోవడంతో తల్లిదండ్రులు మరింత కృంగిపోయారు. వెంటనే బాల్టామోర్ పట్టణంలోని ప్రఖ్యాత నేత్ర వైద్యునితో సంప్రదించగా చూపు వచ్చే అవకాశం లేదు కానీ మెదడులోని నరాలని చాలా చురుగ్గా ఉన్నాయి అని చెప్పడంతో కొంత ధైర్యం తెచ్చుకున్నారు తల్లిదండ్రులు. Helen Keller విద్యాభ్యాసం.
ప్రపంచ ప్రఖ్యాత శాస్త్రవేత్త, టెలిఫోన్ కనిపెట్టిన అలెగ్జాండర్ గ్రహంబెల్ భార్యకు దారుణమైన చెముడు. ఆమెకు చెవులు వినిపించేవి కాదు. ఆమెకు మాటలు నేర్పే పట్టుదల, అవిరామ ప్రయత్నాల ఫలితమే టెలిఫోన్ ఆవిష్కరణ జరగడానికి కారణమైంది. ఆయన సలహా మేరకు అంధులకు విద్య నేర్పే పెర్కిన్స్ ఇన్స్టిట్యూట్ యాజమాన్యాన్ని కెల్లర్ తండ్రి బాస్టన్ కెల్లర్ తన ఇంటి వద్దనే హెలెన్ కెల్లర్కు విద్యను నేర్పించమని ఒప్పించగలిగాడు. ఈ ఇన్స్టిట్యూట్ వారే మోగ, గ్రుడ్డి వ్యక్తులకు మాట్లాడడం, రాయటం నేర్పిన ప్రపంచంలో మొట్టమొదటి వ్యక్తి అయిన లారా బ్రిడ్జియన్ను తీర్చిదిద్దారు. హెలెన్ కెల్లర్కు చదువు నేర్పడానికి అన్నే సలివాన్ను టీచర్గా నియమించారు. ఈమె బాల్యంలోని తల్లిదండ్రులను కోల్పోయిన వ్యక్తి, పట్టుదలకు ప్రతిరూపం. అంధులకు, వికలాంగులకు విద్య నేర్పించడానికి తన జీవితాన్ని అంకితం చేసుకున్న వ్యక్తి ఈమె. జ్ఞానేంద్రియాలు ముఖ్యమైన 3 లోపించిన కెల్లర్కు విద్య నేర్పించడం ఊహకు అందని విషయం. అయినా ఈ టీచర్ పట్టుదలతో సాధ్యం చేసింది. తొలి రోజుల్లో కెల్లర్కు ఒక బొమ్మ అందించి తన అరచేతి మీద డాల్ అని రాసింది టీచర్. వెంటనే దాన్ని గ్రహించిన Helen Keller టీచర్ చేతిపై డాల్ అని రాయగలిగింది. కెల్లర్ జీవితంలో ఆమె నేర్చుకున్న మొదటి పదం కూడా అదే. తర్వాత మెల్లిగా ABCDలను చేతిపై నేర్పటం మొదలుపెట్టారు. గొప్ప ఆత్మవిశ్వాసంతో స్పర్శ ద్వారా పదాలను రాయటం, టీచర్ బోధనలకు సాధనతో పట్టుదలతో నేర్చుకోవటం మొదలుపెట్టింది Helen Keller. తల్లిదండ్రులకు దూరంగా ఒక అవుట్ హౌస్లో విద్యాబోధన చేయటం మొదలుపెట్టింది టీచర్. ఆ గదిలో కొన్ని వస్తువులను ఏర్పాటు చేసి ఒక్కో వస్తువు ఆమె చేతిలో పెట్టి ఆ వస్తువు పేరును రాయటం, అలాగే గుర్తించడం నేర్పించారు. దీని కొరకు నిరంతర సాధన చేసింది కెల్లర్. అంతేకాదు, ఎంతో కష్టమైన బ్రెయిల్ లిపిని నేర్పించి ఆ కాలంలో పుస్తకాలను చదవడం నేర్పించారు టీచర్. 3 ఏళ్లలోనే బ్రెయిల్ లిపిని పట్టుదలతో నేర్చుకోవడమే కాకుండా 1900 సంవత్సరంలో కాలేజీలో అడుగుపెట్టి BA పట్టాను పుచ్చుకున్న మొట్టమొదటి వ్యక్తి Helen Keller. అన్ని తరగతులకు తనతో తన టీచర్ అయిన సలీవాన్ను వెంటబెట్టుకుని వెళ్ళింది. సాధ్యము కాదు అనుకున్న దాన్ని సాధ్యం చేసి తన విద్యాభ్యాసాన్ని ముగించింది Helen Keller. యేసుక్రీస్తుని రక్షకునిగా అంగీకరించుట. Helen Keller తన పుస్తకంలో ఈ విధంగా రాసుకున్నారు: నాకు ప్రకృతి, మనస్సు, దేవుడు వీటి మీద నాకు ఎలాంటి అవగాహన లేదు. నేను నా శరీరంతో మాత్రమే స్పర్శించగలను. నేను బ్రతికి ఉండి ఏం ప్రయోజనం అని అనేకసార్లు అనిపించింది. తినటం, నిద్రపోవటం తప్ప నా జీవితంలో ఎలాంటి నిరీక్షణ లేదు అని తన పుస్తకంలో రాసుకున్నారు. కానీ ప్రతి వ్యక్తిపై దేవుని ఉద్దేశం, ఆయన చిత్తం ఉంటాయని, ఊరికే ఏ మనిషిని దేవుడు సృష్టించలేదని ఆ సమయంలో గ్రహించలేకపోయింది Helen Keller.
1886 సంవత్సరంలో అలెగ్జాండర్ గ్రహం బెల్ స్థాపించిన the Perkins School for the Blind అనే స్కూల్లో జాయిన్ అయిన తర్వాత ఈమెకు బోధించుటకు హెనీ సెల్వన్ అనే టీచర్ ఈమె కొరకు ఏర్పాటు చేయబడతారు. ఈ విద్యను నేర్చుకుంటున్నప్పుడు దేవుని పట్ల ఎలాంటి అభిప్రాయం లేదు హెలెన్ కెల్లర్కు. వాటర్ లాంటి పదాలు ఆమెకు నేర్చుకోవడం చాలా కష్టతరమయ్యేవి. కానీ హెనీ సెలివన్ దాని కొరకు వాటర్ దగ్గరకు తీసుకుని వెళ్ళి తన చేతుల మీదుగా వాటర్ను పోస్తూ ఆ అనుభూతితో చదువు నేర్పగలిగారు. అదే సంస్థలో చదువుచుండగా కెల్లర్కు చదువు నేర్పుటకు జానీ హెట్స్ను టీచర్గా నియమించారు. అయితే ఈ వ్యక్తి ఇమ్మాన్యుయల్ స్వీడన్బర్గ్ రచించిన పుస్తకాల నుండి నేర్పించడం మొదలు పెడతారు. దానిలో పరలోకం, నరకం గురించి చెప్పడం ప్రారంభిస్తాడు. Helen Keller తన పుస్తకంలో ఈ విధంగా రాశారు: నేను పరలోకం, నరకం గురించి తెలుసుకున్నప్పుడు నాలో తెలియని సంతోషం మొదలైంది. అలా నిజదేవుని గురించి లోతుగా తెలుసుకోవటం మొదలుపెట్టాను. నేను సంతోషంతో నింపబడ్డాను. విశ్వాసం గురించి శరీరం, ఆత్మలో ఉన్న వ్యత్యాసాన్ని గ్రహించగలిగాను. శరీరం ప్రధానం కాదు, ఆత్మ ప్రధానమని గ్రహించగలిగాను. దేవుని వాక్యం నన్ను ఎంతగానో బలపరిచి నేను ఎందుకు ఎలా జన్మించానో గ్రహించేలాగును చేసి గొప్ప ఆనందంతో నింపబడేలాగా దేవుని వాక్యం నన్ను చేసింది. నా బ్రతుకు అర్థాన్ని గ్రహించగలిగాను. స్వీడన్బర్గ్ యొక్క బోధలు ఆమెను ఎంతగానో ప్రభావితం చేశాయి. ఆ బోధలు వెలుగు అనే దేవుని దగ్గరకు నన్ను నడిపించాయి. ఆమెను మూడు విషయాలు బాగా బలపరిచాయి. దేవుని దగ్గర అద్భుత దేవుని ప్రేమ ఉంది. దేవుని దగ్గర అద్భుత జ్ఞానం ఉంది. దేవుని దగ్గర బలహీనలు బలపరిచే గొప్ప శక్తి ఉందని ఆమె గ్రహించగలిగారు. Helen Keller చేసిన సేవా కార్యక్రమాలు. జ్ఞాన సముపార్జన కోసం అనేక గ్రంథాలను చదివి గొప్ప జ్ఞానాన్ని సంపాదించడమే కాదు, అనేక పుస్తకాలు రాశారు. ఇందులో అనేక పుస్తకాలు 50 భాషల్లోనికి తర్జుమా చేయబడ్డాయి. ఒక అంధురాలు, చెవులు వినపడిన ఒక వ్యక్తి జర్మన్, ఫ్రెంచ్, ఇటాలియన్ లాంటి భాషలను నేర్చుకోగలిగారు. 1968 నాటికి 38 దేశాల్లో పర్యటించి రెండో ప్రపంచ యుద్ధం సమయంలో క్షతగాత్రులైన సైనికులకు పునరావాస కేంద్రాలు, వివిధ రకాల సహాయ సహకార్యాలు ఒక సంస్థను స్థాపించి విరాళాలు సేకరించగలిగారు. కఠోర శ్రమ ఫలితంగా ఒక మహావక్తగా మారగలిగారు. ఎదుటివారు మాట్లాడుతున్నప్పుడు వారి కంఠాన్ని తడిమి వారి పెదాలు, నాలుక, ముఖ కవలికలు ఎలా మాట్లాడుతున్నారో గ్రహించి సాధన ద్వారా ఈమె స్వరపేటిక స్పర్శించడం ద్వారా స్వరంతో మాట్లాడినప్పుడు మొదట్లో స్పష్టత లేకపోయినా రాను రాను కొద్ది కాలానికి మహావక్తగా మారగలిగారు. ఇంకా అద్భుతం ఏంటంటే కాలక్రమేణా అందరి మాదిరిగానే చెస్ ఆడటం, గుర్రపు స్వారీ, సైక్లింగ్ మొదలైనవి నేర్చుకోగలిగారు. సంగీత కచేరీలు, డిబేట్స్ అంటే చాలా ఇష్టపడేవారు.
ఈమె శరీరం గాలిలో వచ్చే అతి సూక్ష్మ తరంగ ధ్వనులను కూడా గ్రహించగలిగేలా దేవుడు ఈమెను రూపొందించాడు. ఎవరైనా ఒక వ్యక్తి షేక్ హ్యాండ్ ఇస్తే కొంతకాలం తర్వాత మళ్ళీ ఆ వ్యక్తి షేక్ హ్యాండ్ ఇవ్వడం ద్వారా ఆ వ్యక్తి ఎవరో గ్రహించగలిగేది. మనిషి నడుస్తున్నప్పుడు సహజంగా ఏర్పడే భూ ప్రకంపనలు తారతమ్యాలను బట్టి ఆ వ్యక్తి సహజ స్వభావాన్ని అంచనా వేయగలిగేవారు. అనేక అంధులకు బాసటగా ఉండడానికి వారికి నిధులను సేకరించడంలో భాగంగా 1955లో మన భారతదేశానికి కూడా రావడం జరిగింది. అప్పటి మన ప్రధాని నెహ్రూ గారిని కలవటం జరిగింది. ఆయన పర్మిషన్ తీసుకుని ఆయనతో షేక్ హ్యాండ్ ఇచ్చి ముఖాన్ని స్పర్శించి ఆయన ఒక కళాఖండమని, శాంత స్వరూపుడని, విశాల హృదయుడని అభివర్ణించడమే అందరినీ ఆశ్చర్యపరిచింది. అలాగే ప్రముఖ గాయని ఎంఎస్ సుబ్బలక్ష్మి కచేరీ చేస్తున్నప్పుడు కెల్లర్ ఆమె ప్రక్కన ఉండి ఆమె ఏం పాడుతున్నారో స్పర్శ ద్వారా చెప్పగలిగారు. ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు ఇలా పాడుతున్నారు, నా దేవుడు నాకు సమస్తాన్ని ఇచ్చాడు, ఏదీ లోటు లేదు అనే భావంతో పాడుతుంటే పాట అనంతరం కెల్లర్ ఈ విధంగా అన్నారు, నిజమే, నా దేవుడు నాకు సమస్తాన్ని ఇచ్చాడు, నాకేదీ లోటు లేదు అని చెప్పడం అందరినీ ఆశ్చర్యచకితులను చేసింది. దానికి కారణం ఆమెకు చూపు లేదు, కళ్ళు లేవు, కానీ అన్నీ నా దేవుడు ఇచ్చాడు అని దేవుని కీర్తించగలిగింది. ఈ Helen Keller జీవిత ఆధారంగా పలు డాక్యుమెంట్లు, అనేక సినిమాలు రూపొందించారు. 1955 సంవత్సరంలో ఆస్కార్ను కెల్లర్కు ఇచ్చి గౌరవించారు. అంతేనా, అనేక దేశాలు అనేక అవార్డులతో సత్కరించాయి. అమెరికా దేశం the Presidential Medal of Freedom అవార్డును, ఫిలిప్పీన్స్ దేశం గోల్డెన్ హార్ట్ అవార్డును, లెబనాన్ దేశం ఆర్డర్ ఆఫ్ క్రాస్ అవార్డును, జపాన్ దేశం సీక్రెట్ ట్రెషర్ అవార్డును, బ్రెజిల్ ఆర్డర్ ఆఫ్ క్రాస్ అవార్డును, అనేక డాక్టరేట్లు ఆమెను వరించాయి. ఫ్రెంచ్ దేశం ఆ దేశ గౌరవ సభ్యురాలిగా గుర్తించింది. 1968 జూన్ 1న మరణించి వికలాంగుల మహాప్రపంచంలో శక్తివంతమైన వెలుగుగా ప్రకాశించి వారికి ఎప్పటికీ ఆశాజ్యోతిగా, ఆత్మబంధువుగా మనోనిభ్రాన్ని కలిగిన Helen Keller ఈ ప్రపంచానికి దేవుడు అందించిన ఒక మహా అద్భుతం. చివరిగా ఒక మాట, జీవితంలో అన్నీ ఉన్నా ఏమీ లేవు అనుకునే వారికి కూడా దేవుడు ఒక గాలం లాంటి అవకాశాన్ని ఇస్తాడు. కానీ జీవితంపై ఆశగా దేవుడు ఎందుకు ఈ జీవితాన్ని ఇచ్చాడు అని గుర్తించే వారికి ఒక వల లాంటి అవకాశాన్ని ఇస్తాడు. Helen Keller జీవితంలో కూడా అలాంటి అవకాశాన్ని దేవుడు అనుగ్రహించాడు. ఆమె తీవ్రమైన కృషి, పట్టుదలతో మనుషులకు అసాధ్యం అనుకున్న దాన్ని సాధ్యం చేసి దేవుణ్ణి మహిమపరచగలిగారు. ఈ వీడియో చివరి వరకు ఓపికగా చూసినందుకు నా ధన్యవాదాలు. నా శ్రమ గుర్తిస్తే ఒక లైక్ చేయండి.
మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సైనింగ్ ఆఫ్ మీ జాషువా టేకి. ప్రైజ్.